డబ్బులు ఇస్తామని చెప్పి ఇస్తానన్నారంట వాళ్ళు.
బాబు ఏమండి, పక్క జరండి కొద్దిగా.
నేనే మా మీరే ఇవ్వండి అని చెప్పి చెప్పాను.
నెమ్మది నెమ్మదిగానే చెప్పాను సార్, గొంతు ఎక్కువ దేవుడిచ్చిన గొంతు అది, మనం ఏం చేస్తాము?
నేను ఏర్పాటు చేద్దాం అన్నారు, రెండో కూడా ఇచ్చారు. అదే అన్న.
దయచేసి గమనించండి, చైర్స్ లో అందరూ కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాము. పైకి మా స్టేజ్ ముందర భాగంలో వచ్చి కూర్చోవలసింది తెలియజేస్తున్నాము. గౌరవనీయ కమిషనర్ గారు మరియు విశిష్ట అతిథి గౌరవనీయులు సిఎస్ గారు బయలుదేరారు ఆల్రెడీ. కాబట్టి అందరూ కూడాను వచ్చి స్టేజ్ ముందర భాగాన.
చెత్తది.
దయచేసి సిబ్బంది అందరూ కూడాను స్టేజ్ ముందర భాగంలో వచ్చి కూర్చోవాలి. చైర్స్ ఖాళీగా ఉన్నాయి. ఎవరు కూడా రోడ్డుకి ఇరువైపులా నిలబడొద్దండి, ట్రాఫిక్ అంతరాయంగా ఉంటుంది. దయచేసి అందరూ కూడా ముందుకు రావాలి. అందరూ కూడా స్టేజ్ ముందుకు రావాలి. అక్కడ చైర్స్ మీకు కేటాయించబడినారు, దయచేసి కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాము. కమిషనర్ గారు ఆల్రెడీ సింగ్ నగర్ దాటేశారు. దయచేసి అందరూ కూడాను ముందుకు రావాలి త్వరగా. సార్, ఆల్ హెచ్ఓడిస్ దయచేసి స్టేజ్ ముందు భాగాన్ని అవైలబుల్ గా ఉండండి sir. All H O Ds are requested to be available in front of the stage. C M H గారు, ఏసీపీ, ఏసీజీ
సాధారణంగా దోమలు గుడ్లు పెట్టే ప్రదేశాలు. నగరంలో మలేరియా, నీరు వాడుకోవటానికి నిల్వ ఉంచిన మూతలు లేని తొట్టెలు, జాడీలు, టిన్నులు.
ఎయిర్ కూలర్లు, డ్రమ్ములు, కుండలు, ఓవర్ హెడ్ ట్యాంకులు మొదలగు వాటిలో మరియు మన ఇంటి ఆవరణలో పనికిరాని ప్లాస్టిక్ వస్తువులు.
మనం ఎంటైర్ వేస్ట్ అనేది మనం పిక్ చేయడం జరుగుతుంది. దీంట్లో మనందరికీ తెలుసు, Vijayawada కన్సిస్టెంట్గా మూడు సంవత్సరం నుంచి నేషనల్ ర్యాంకింగ్లో సిక్స్.
గారు శ్రీ కె విజయానంద్ గారు విచ్చేస్తున్నారు. అందరూ గట్టిగా సార్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిద్దాం. Swachh Andhra స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ఈనాటి Vijayawada నగరపాలక సంస్థ కార్యక్రమానికి విచ్చేసిన విశిష్ట అతిథులు గౌరవనీయులు హానరబుల్ సిఎస్ గారు శ్రీ కె విజయానంద్ గారికి నగరపాలక సంస్థ స్వాగతం సుస్వాగతం సార్. గౌరవనీయ కమిషనర్ గారు పూలకుండతోటి సార్ని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అందరూ కూడా గట్టిగా ఒకసారి లేచి చప్పట్లతోటి సార్ని తొలిసారిగా మన నగరపాలక సంస్థకు విచ్చేసినటువంటి సిఎస్ గారిని.
సుఫలా మలయజ శీతలా సస్యశ్యామలా మాతరం వందే మాతరం. తయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర వందే మాతరం.
చంద్రశేఖరన్ నేను నా పరిసరాల పరిశుభ్ర స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తున్నానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
ఇంట్లో వచ్చేటువంటి చెత్తను అంతటి కూడాను సెగ్రిగేట్ చేసి మనం తీసుకోవడం జరుగుతుంది సార్.
కొంచెం దగ్గరికి వెళ్ళమ్మా, మనం కొంచెం దగ్గరికి వెళ్ళు.